పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాకార మహనీయులు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కేశోరాం ఫ్యాక్టరీ కాంట్రాక్ట్ కార్మిక యూనియన్ అధ్యక్షులు కౌశిక హరి గారి కుటుంబ సమేతంగా మొక్కను నాటి కేసీఆర్ గారికి ముందస్తుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది అని, అలాగే ఫిబ్రవరి 17న కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ మొక్కను నాటి కేసీఆర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది అని ఈ సందర్భంగా కౌశిక హరినాథ్ మాట్లాడుతూ,
పితామహుడు 70 ఏండ్ల తెలంగాణ కోరికను కార్యరూపంలోకి తీసుకొచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎంతో అభివృద్ధిలో దిశగా తీసుకెళ్ళి ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహనీయులు మాజీ ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారి రేపు 17వ తారీఖు 71వ జన్మదినంలో అడుగుపెడుతున్న సందర్భంగా వారు తెలంగాణను తీసుకురావడమే కాదు, అదేవిధంగా తెలంగాణను అన్ని రకాల అన్ని రంగాలలో అభివృద్ధిలో తీసుకుపోయే విధమే కాకుండా, ముఖ్యంగా ఒకప్పుడు తెలంగాణ అంటే ఎడారిలాగా ఉంటుండే. ఉద్యమ సమయంలో నుంచే తెలంగాణను గ్రీన్ తెలంగాణ కావడం కోసం అనేక విధాలుగా ఆలోచనలు చేసి ప్రాజెక్టులకు రూపకల్పనలు చేసి, అదేవిధంగా ప్రతి అకేషన్లో కూడా గ్రీనరీ పెంచడం కోసం, చెట్లను పెంచడం కోసం గత 20 ఏళ్ళుగా ప్రయత్నం చేసినటువంటి ఇవాళ తెలంగాణ ఎక్కడ చూసినా పచ్చగా ఉన్నది అంటే అది గౌరవ కేసీఆర్ గారి ముందు చూపు వల్లనే ఇది సాధ్యమైంది. కాబట్టి వారి యొక్క జన్మదినం సందర్భంగా అందరం విధిగా చెట్లు నాటాలని చెప్పేసి పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా మా దగ్గర కూడా ఈరోజు చెట్టును నాటి వారి యొక్క జన్మదినాన్ని సెలబ్రేషన్ చేసుకునే విధంగా ముందస్తు కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. వారు ఇంకా దేవుడు వారికి ఆరోగ్యం ఇచ్చి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే మొత్తం నీళ్లు లేక గోదావరి అంతా కూడా ఎడారైపోయింది. ఎక్కడ చూసినా కానీ కరువు ఏర్పడే పరిస్థితులు. ఇవాళ రైతులకు ఒకప్పుడు రైతు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ ద్వారానే ఇవాళ రైతాంగం మొత్తం ఇంత అభివృద్ధిలోకి వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నర కాలం నుంచి తెలంగాణ మొత్తం ఎడారిగా మారుతుంది. కాబట్టి తప్పకుండా తొందరలోనే వారు ముఖ్యమంత్రిగా రావాలని చెప్పి మేము కోరుకుంటూ, కేసీఆర్ నాయకత్వంలోనే ఈ రాష్ట్రం పురోగతి ఉంటుంది, దేశం పురోగతిలో ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ వారి జన్మదినం గొప్పగా అందరం కూడా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటాము.